ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో మన విడపనకల్లు అవుట్స్కట్స్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బళ్ళారి వైపు నుంచి టువర్డ్స్ మన ఉరవకొండ సైడ్ వస్తున్న ఒక వెర్నా కార్ని ఆపి చెక్ చేయగా దాంట్లో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఆ కారులో కారులో దొరకడం జరిగింది. దాని మీద అతను వివరాలు అడుగుగా అతను పందల కృష్ణారెడ్డి అని, ఇతని native of native of Chavatapalli village, Udayagiri మండలం, నెల్లూరు జిల్లా అని, తాను సిరుగుప్ప బళ్ళారి జిల్లాలో కర్ణాటకలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు, అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు. ఈ క్యాష్ గురించి వివరాలు అడుగ్గా ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించినందున ఆ కారుని ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి మనం పంపిస్తున్నాం. అన్నీ కూడా మనం స్ట్రెంథన్ చేయడం జరిగింది. వచ్చే పోయే ప్రతి వెహికల్ని కూడా అదర్ స్టేట్స్ నుంచి వచ్చే వెహికల్స్ని మనం తరువుగా చెక్ చేస్తున్నాం. దీని ద్వారా మనం ఎన్డిపిఎల్ కానీ, లేకపోతే ఎక్కువ మొత్తంలో క్యాష్ కానీ, లేకపోతే ఇంకేదైనా మెటీరియల్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ అవుతున్నా కూడా త్రూ చెక్ పోస్టులు మనం చెక్ చేస్తున్నాం. కొనుగోలు నిమిత్తం తీసుకువెళ్తున్నట్లు, తన స్నేహితుల వద్ద కొంత అమౌంట్ తీసుకున్నట్లు, తన అమౌంట్ కొంత ఉన్నట్లు చెప్తున్నాడు. అయితే దీనికి సంబంధించిన ఏ విధమైన పేపర్